నమస్కారం. ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారా? అయితే ఏమవుతుందో తెలుసుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గులు పలు చోట్ల పలు రకాల పేర్లతోనూ పిలుస్తారు. రంగోలి, రంగవల్లి, చౌ చౌపురాణ, మదన, కల్పన ఇలా ముగ్గు విభిన్నమైనటువంటి పేర్లను కలిగి ఉంది. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర తులసి కోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్యపు పిండితోనే ముగ్గు అనేది వేయడం మన సాంప్రదాయం కంగా వస్తుంది. అందుకే ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాలను ముగ్గులు వేయడం ఆనవాయితీగా మనకు వస్తుంది. ఇక ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. బియ్యపు పిండితోనూ లేదా రెండు కలిపిన మిశ్రమంతోనూ రంగవల్లి వేస్తారు. అన్ని పురాణాల్లో రంగవల్లి ప్రస్తావన కనిపిస్తుంది. అయితే చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలను వేసుకుంటారు, పువ్వులు చల్లుతూ ఉంటారు. చాలా ముగ్గులో పసుపు కుంకుమలు పువ్వులు వేస్తే ఏమవుతుంది, అసలు వేయవచ్చా వేయకూడదా అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ అనేది ఉంది. అదేంటంటే కొన్ని యుగాల ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్ర శోకంలో దేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుని బ్రతికించమని కోరుతాడు. బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ కూడా వాకిలిని ఊడ్చి శుభ్రం చేసి రంగవల్లిని తీర్చిదిద్దమని ఆ బ్రహ్మదేవుడు చెబుతాడు. గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు ప్రజలు అంతా వాకిళ్ళు ఊడ్చి శుభ్ శుభ్రం చేసి వారికి వచ్చిన విధంగా ముగ్గులను అనేవి వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కొడుకు ఆకారంలో ముగ్గులను వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుని బ్రతికిస్తాడు. అప్పటి నుంచి ప్రజలందరూ కూడా ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటు చేసుకున్నారు. ముగ్గు వేసేదానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యమేదో జరుగుతుంది అని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయి. లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతారు.
ఇక దేవత పూజలో, నోములో, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం మన ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గు కూడా అడ్డగీతలు తప్పనిసరిగా ఇంటి ముందు లేదా గడప ముందు లేదా గేటు ముందు ముగ్గు భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసేదానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. ఈ దైవ పూజ చేస్తూ ఉన్న దైవాన్ని ఉంచే పీఠం మధ్యలో చిన్న ముగ్గు వేసినా సరే నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పక గీయాలి. నక్షత్ర ఆకారం వచ్చే విధంగా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపుల్లో రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కలు ముగ్గులో కూడా అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, ఈ యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు ముగ్గుల యంత్రం, తంత్రం, శాస్త్రం రహస్యాలను కూడి ఉంటుంది. వలన మనకి హాని కలిగించే చెడు శక్తులను దరిచేరనివ్వవు. అందుకే ఈ ముగ్గుని తొక్కకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు అనేవి వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతాలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవత రూపాలు, స్త్రీ గుర్తులను పోలిన ముగ్గులు ఎప్పుడు కూడా వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలో అమ్మవారు మహావిష్ణువు యందు నిత్యం ముగ్గులు వేస్తూ ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే ఉంటుందని దేవి భాగవత బ్రహ్మాండ పురాణం చెప్తుంది. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు రోజు వేయలేక పెయింట్ పెట్టేస్తూ ఉన్నాం. వాటిని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్య పిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. ముగ్గు పాజిటివ్ అలాగే దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇళ్లల్లో తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు వాళ్ళు కూడా ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారి ఇంటి దగ్గర శారదా కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శారదా కర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారం అయినా మనం మూఢనమ్మకం కాదు, మన ఆచారం సంప్రదాయాలన్నీ అనేక అర్థాలు పరమార్థాలతో కూడి ఉన్నవి. అలాగే ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటలన్నర లోపు వేసేయాలి. ఈ సమయంలో వేస్తేనే లక్ష్మీదేవి ప్రసన్నత అనేది మనకు కలుగుతుంది. ఇక ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను మనం శుభకార్యాలకు వాడుతాం. ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్న పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గు పైన వేయకూడదు. పసుపు కుంకుమ నేలను తాకకూడదు. ఎవరింటి ముందు అయితే ముగ్గు వేసి పసుపు కుంకుమలు అందులో వేస్తారో లేక చల్లుతారో ఆ ఇంట్లో వారు అనుకోకుండా తొక్కే అవకాశం ఉంది. పవిత్రమైన పసుపు కుంకుమను తొక్కడం వలన అశుభం అనేది జరుగుతుంది. మరికొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తూ ఉంటారు. కానీ అలా కూడా చేయకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మల్లో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను ముగ్గుపై పెట్టాలి. అంతేకాకుండా ముగ్గుపై పుష్పాలను పుష్పరేకులను చల్లకూడదు. ఇక పండుగ సమయంలో లేదా సంక్రాంతి సమయంలో వేసే ముగ్గులో రంగులు వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకుమలు ముగ్గులో వేయకూడదు. ఇక చాలామందికి తెలియక ఇలా చేస్తూ ఉంటారు. పసుపు కుంకుమలను కాళ్ళతో తొక్కకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా వేసుకుంటే మన వాకిలిని రంగురంగుల హరివిల్లుగా మార్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి కొలువై ఉంటుంది. చెడు శక్తులు, చీకటి శక్తులు, నెగిటివ్ ఎనర్జీ లాంటి ఇంట్లోకి రాకుండా పరిరక్షిస్తుంది. అంతేకాకుండా మనకు ఆ లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.